Good morning all of you. Welcome to Anjan T V one News. భారీ ఘనంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అవగాహన సదస్సుతో ర్యాలీ కార్యక్రమము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా విశాఖ జిల్లా గాజువాక ఆటోనగర్ ఏపీఐఐసి ఐలా ఆధ్వర్యంలో ఒకసారిగా ఉపయోగించి పారివేయు ప్లాస్టిక్ నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే దిశగా ర్యాలీ నిర్వహించారు. తదుపరి చెత్తను శుభ్రపరిచి ఐలా ప్రాంగణంలో స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ చేశారు. అనంతరం ఐలా కమిషనర్ ఏ కిషోర్ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం గురించి తెలియజేశారు. తదుపరిగా వాసివా సెక్రటరీ రాంప్రసాద్ మరియు Nagireddy plastic association president plastic నివారణ గురించి వివరణ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమానికి ప్రోత్సహించి నడిపించిన వారు కె సత్యనారాయణ, రఘు చైర్మన్ ఐలా, కొల్లి ఈశ్వరరావు వైస్ చైర్మన్, చీకటి సత్యనారాయణ సెక్రటరీ, పి పద్మ ట్రెజరర్ మరియు ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి ముఖ్య కారకులు ఏ కిషోర్ కమిషనర్ ఏపీఐఐసి ఐలా మరియు ఆటోనగర్ పారిశ్రామికవేత్తలు, ఐలా కార్మికులు. ఈ కార్యక్రమంలో ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించబడుతుందని తెలియజేశారు.
రివర్స్లో కూర్చొని అలా వెళ్ళిపోతాను నేను. ఏండి కొంచెం ఏదో.
మీరే కదా.
ఇలా ఇలా అలా అలా.
ప్రతిరోజు సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు
గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టిన స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మూడో నెల థీమ్ ప్ర- ప్రకారంగా మనం ప్లాస్టిక్, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధించడం దాని కార్యక్రమం మీద ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. ఆ, ప్రతి ఇండస్ట్రీకి మనం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడ నివారించడం మీద ఆ, అవగాహన కల్పించడం ప్రతి ఇండస్ట్రీకి జరిగింది. అలాగే లాస్ట్ రెండు నెలల నుంచి జరుగుతున్న కార్యక్రమాన్ని మనం కొనసాగిస్తున్నాం. ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన ప్రతి థీమ్ని మేము కొనసాగిస్తూ ఈ ఈ వారం థీమ్ ప్రకారంగా మేము ర్యాలీ చేసి అందరికీ దీన్ని ప్లాస్టిక్ ఆ, నిషేధించడానికి మా వంతు ఆటో నగర్ నుంచి ప్రయత్నం చేసి ప్లాస్టిక్ ఆటో నగర్ని ప్లాస్టిక్ ఫ్రీ జోన్గా మార్చడం కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు మూడో శనివారం నాడు ప్రవేశపెట్టిన ఇది మూడో నెల. మూడో శనివారం నాడు ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని సంకల్పం చేసి దాని పర్యవసానంగా మా ఆటోనగర్ ఐల్ ఆఫీసు నుండి మా కమిషనర్ గారు, మా ఎంటర్ప్రెన్యూర్స్ అందరూ కలిపి ఒక మొత్తం స్లోగన్స్ ఇచ్చుకుంటూ ప్లాస్టిక్ రహిత దిశగా మేము ముందడుగు వేస్తామని ప్రమాణం చేస్తూ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ముగించుతున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. ఈ స్వచ్ఛత కార్యక్రమంలో ప్లాస్టిక్ రహిత స్టేట్ చేయాలన్న సంకల్పంతో ఈరోజు మొదలుపెట్టిన కార్యక్రమాన్ని దీన్ని అందరూ ఇండస్ట్రీస్లు స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇలా జయప్రదం చేసి దీన్ని ఫర్దర్ కంటిన్యూ చేయడానికి అందరూ తో తోడ్పడతామని చెప్పి ప్రమాణం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇలా దిగ్విజయం చేసి నెక్స్ట్ జనరేషన్కి ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్గొని సహకరించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.